హలో అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈ వీడియో లాస్ట్ సాటర్డే రోజు తీసిన వ్లాగ్ అండి. ఫ్రిడ్జ్ తీసుకున్నాను అని చెప్పాను కదా, ఏ కంపెనీ తీసుకున్నాను, ఎన్ని లీటర్స్ తీసుకున్నాను, అలాంటి డీటెయిల్స్ అన్ని ఈ వీడియోలో అయితే షేర్ చేస్తానండి. ఇంకా ప్రతి శనివారం లాగానే ఆ రోజు కూడా మార్నింగ్ ఇంట్లో శనివారం వ్రతం అయితే చేసుకున్నాను అనమాట. శనివారం రోజు ఫ్రిడ్జ్ రావాలని అయితే అనుకున్నానండి నేను. షాపు వాళ్ళకైతే అదే చెప్పాను. వాళ్ళు కూడా శనివారం రోజు అయితే ఫ్రిడ్జ్ అయితే పంపించారనమాట. ముందు హయ్యర్ తీసుకున్నానని చెప్పాను కదా, ఇప్పుడు ఎల్జీ అయితే తీసుకున్నానండి. ఏం జరిగింది ఏంటి అనేది వీడియో చూస్తూ ఉండండి, చెప్తాను. ఇక్కడ ఫ్రిడ్జ్ అయితే వచ్చేసిందండి. పొద్దున్న 11:30కి అలా అయితే ఫ్రిడ్జ్ అయితే వచ్చిందనమాట. ఇంకా అతనైతే తీసుకొస్తున్నాడండి. అంత బరువు ఫ్రిడ్జ్ ఒక్కడే మోసుకొచ్చాడు అనమాట. నాకైతే భయం వేసింది కింద పడే, అంటే వాళ్ళకి అలవాటు ఉంటుందిలేండి, కాకపోతే మనకు భయం వేస్తుంది కదా అంత బరువు ఒక్కరే ఎలా తీసుకొస్తారని. మెట్ల మేంచే తీసుకొచ్చాడండి. మాకు మెట్లు కొంచెం స్పేషియస్ గానే ఉంటాయన్నమాట. ఈజీగా ఎంత పెద్ద వస్తువైనా తీసుకురావచ్చండి. అతను ఒక్కడే అలా వీపు మీద పెట్టుకొని ఫ్రిడ్జ్ అయితే తీసుకొచ్చాడు. దగ్గర దగ్గర ఇది 100 కేజీస్ అయినా ఉంటుందండి. అంత పెద్ద ఫ్రిడ్జ్ ఎలా మోసుకొచ్చారేమో పాపం. ఇంకా ఫ్రిడ్జ్ అయితే తీసుకొచ్చి ఇంట్లో అయితే పెట్టేశారు. శనివారం రోజే ఫ్రిడ్జ్ రావాలని అయితే అనుకున్నానండి. నేను అనుకున్నట్టుగానే శనివారమే ఫ్రిడ్జ్ అయితే వచ్చిందనమాట. ఇంకా టెక్నీషియన్ అయితే ఇంకా రాలేదండి. ఫ్రిడ్జ్ వచ్చిన తర్వాత ఒక 2 అవర్స్ తర్వాత అయితే టెక్నీషియన్ అయితే వచ్చారనమాట. సో సాటర్డే రోజే వచ్చేసారండి ఆయన కూడా. ఫస్ట్ నేను ఫ్రిడ్జ్ తీసుకున్నప్పుడు సాటర్డే ఫ్రిడ్జ్ అయితే పంపించేస్తాం, కానీ టెక్నీషియన్ ఒకవేళ కుదరకపోతే మండే వస్తారండి అని చెప్పారు. సరే అని ఒప్పుకున్నాను, ఎందుకంటే అన్నీ నేను అనుకున్నట్టు జరగవు కదా, కనీసం వస్తువైనా సాటర్డే ఇంట్లోకి వస్తే చాలు అనుకున్నాను. కానీ టెక్నీషియన్ అయితే వచ్చారనమాట. ఈ ఫ్రిడ్జ్ వచ్చిన ఒక 2 అవర్స్కే టెక్నీషియన్ అయితే వచ్చేసారండి. సాటర్డే రోజు ఫ్రిడ్జ్ అయితే ఆన్ చేశారనమాట. ఇదిగోండి, ఇది మా పాత ఫ్రిడ్జ్ 2006లో తీసుకున్నాము. ఇది కూడా ఎల్జీ ఫ్రిడ్జ్ అనమాట. ఇన్ని సంవత్సరాల నుంచి బాగా పనిచేసిందండి. నేను తుడిచి తుడిచి దాని కలర్ కూడా మారిపోయింది, డోర్ కలర్ కూడా. ఇంక ఇప్పుడైతే అది పాడైపోయింది అనమాట. అది పాడయ్యే వరకు కొత్త ఫ్రిడ్జ్ అయితే తీసుకోకూడదని అయితే అనుకున్నాను. ఎప్పుడైనా బంధువులు అది వచ్చినప్పుడు చిన్న ఫ్రిడ్జ్ చాలా ఇబ్బంది అయ్యేదండి. ఎక్కువ కూరగాయలు అవి తెచ్చుకున్నా, లేకపోతే ఎవరైనా ఇంటికి వచ్చినా ఫ్రిడ్జ్తో చాలా ఇబ్బంది పడేదాన్ని. కానీ ఎప్పుడు దాన్ని మార్చాలని అయితే అనుకోలేదనమాట. ఇంక ఇప్పుడు పూర్తిగా పాడైపోయింది. ఇంకా అది రిపేర్ చేయించితే దాని మీద డబ్బులు పెట్టడం వేస్ట్ అని అయితే అనిపించింది. అందుకని కొత్త ఫ్రిడ్జ్ అయితే తీసుకున్నాం అనమాట. టెక్నీషియన్ వచ్చి ఫ్రిడ్జ్ అయితే ఓపెన్ చేస్తున్నారండి. ఇది LG company 398 litres fridge అండి ఇది. అలాగే 47,000 అయితే పడిందనమాట మాకు. ఇంక ఈ ఫ్రిడ్జ్ అయితే పాత ఫ్రిడ్జ్ ప్లేస్లో పెట్టాలి కదండి. ఫస్ట్ అయితే పాత ఫ్రిడ్జ్ అయితే బయటికి జరిపేసామన్నమాట. మళ్ళీ దాని కింద డస్ట్ అది ఉంటుందని ఒకసారి అక్కడంతా అయితే క్లీన్ చేసేసుకున్నాను. ఇప్పుడు కొత్త ఫ్రిడ్జ్కి అయితే వెనక వీల్స్ ఉన్నాయండి. ఎవరైనా ఫ్రిడ్జ్ చాలా ఈజీగా జరిపేయొచ్చు. బరువు ఉన్నా కూడా చాలా ఈజీగా అయితే మూవ్ అవుతుందన్నమాట. గోడకి చాలా గ్యాప్ ఇచ్చి ముందుకైతే ఫ్రిడ్జ్ అయితే పెట్టించానండి. ఇప్పుడు అన్ని ప్రమాదాలు జరుగుతున్నాయి కదా, ఎందుకు వచ్చిన రిస్క్ అని కొంచెం గోడకి ప్లేస్ ఉంచి ఫ్రిడ్జ్ అయితే పెట్టామన్నమాట. మా బంగారు తల్లి అయితే ఫ్రిడ్జ్ ఆన్ చేసిందండి. అతను అంతా సెట్ చేసిన తర్వాత ఫ్రిడ్జ్ ఆన్ చేయమన్నాడు. సిరిపాపతో అయితే ఫ్రిడ్జ్ ఆన్ చేయించానమాట. ఈ ఫ్రిడ్జ్ కి సంబంధించిన డీటెయిల్స్ అన్ని కూడా అతను చెప్తాడండి. నాకన్నా అతనైతే క్లియర్ గా చెప్తారని అతని వాయిస్ అలాగే ఉంచేసానమాట. ఒకసారి చూడండి.
వచ్చి ఫ్రీజర్ సెక్షన్ మేడం.
ఆ!
ఫ్రీజర్ లో మీకు గ్రాసరీస్ పెట్టుకోవచ్చు, పప్పు దినుసులు, పొళ్ళు పెట్టుకోవచ్చు మేడం.
హ్మ్. హ్మ్.
మసాలాకి సంబంధించింది లేదంటే పొడులు అంటే మిరపొడి, ధనియాల పొడి, పసుపు పొడి, పప్పులు అంటే శనగపప్పు, కందిపప్పు, మినపప్పు, ముంతమూడి పప్పు, పిస్తా, బాదం, డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇందులో.
హ్మ్. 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 హ్మ్.
ఇది పుల్టే అంటారు.
హ్మ్.
ఇందులో వచ్చి పాలు, పెరుగు, వెన్న, పన్నీర్.
హ్మ్.
నాన్ వెజ్ అయితే చికెన్, ఫిష్, మీట్ పెట్టుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఇది జ్యూసెస్ పెట్టుకోవడానికి. ఇది చాక్లెట్స్, ఎగ్స్, మెడిసిన్.
ఆ! హ్మ్. హ్మ్.
23 అంటే ఎక్కువ కూలింగ్ ఈ సెక్షన్కి.
హ్మ్. హ్మ్.
ఇది ఫ్రీజర్.
హ్మ్.
ఫ్రిడ్జ్ కింద దానికి 1 అంటే ఎక్కువ కూలింగ్, 7 అంటే తక్కువ కూలింగ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
నార్మల్ వచ్చి 4, కింద దానికి 4.
ఓకే. హ్మ్.
ఫ్రీజర్లో పైన దానికి వచ్చి 18, -18, -15 అంటే తక్కువ.
హ్మ్. హ్మ్.
ఓకేనా?
హ్మ్.
ఇప్పుడు మొత్తమే ఒక ఫ్రిడ్జ్గా చెయ్యాలి అని అనుకుంటే ఇక్కడ కన్వర్టబుల్ అని ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఆ!
కన్వర్టబుల్ మీద 3 సెకండ్లు నొక్కి పట్టుకోవాలి.
హ్మ్.
ఇలా ఉంది అంటే కింద ఎంతైతే కూలింగ్ ఉంటుందో పైన కూడా అంతే కూలింగ్ ఉంటుంది మేడం.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇప్పుడు మీకు మళ్ళీ ఫ్రిడ్జ్లో నుంచి ఫ్రీజర్గా మార్చాలి అనుకుంటే కన్వర్ట్ని మళ్ళీ 3 సెకండ్లు నొక్కి పట్టుకుంటే మైనస్ డిగ్రీస్ వస్తుంది.
హ్మ్. ఓకే.
మళ్ళీ ఎక్స్ప్రెస్ ఫ్రీజర్, ఫ్రిడ్జ్లోకి ఎక్స్ప్రెస్ ఫ్రీజర్.
హ్మ్. హ్మ్.
ఇది సమ్మర్ సీజన్లో బాగా ఉపయోగపడుతుంది మీకు.
హ్మ్.
ఇది మామూలుగా మీరు ఎండాకాలంలో జ్యూసెస్ కానీ, కూల్ డ్రింక్స్ కానీ, జ్యూసెస్ కానీ తెచ్చుకున్నారనుకోండి, దీన్ని లాంగ్ 3 సెకండ్స్ నొక్కి పట్టుకుంటే ఎక్స్ప్రెస్ ఫ్రీజర్ ఆన్ అవుతుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇది ఆన్ అయింది అంటే ఈ సెక్షన్ మొత్తం ఫాస్ట్ కూలింగ్ ఉంటుంది.
హ్మ్. ఓకే.
లేదా మీరు కూల్ కేక్ తెచ్చుకున్నారు,
హ్మ్.
దాన్ని నైట్ టైమ్స్లో పెట్టుకొని మార్నింగ్ కూడా కట్ చేసుకునే వాళ్ళు ఉన్నారు, లేదా మార్నింగ్ పెట్టుకొని ఈవినింగ్ కట్ చేసే వాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఈ ఎక్స్ప్రెస్ ఫ్రీజర్ ఆన్ చేసుకుంటే సేమ్ కండిషన్ ఉంటుంది.
హ్మ్. హుహు.
మామూలుగా కరిగిపోకుండా, ఆ జెల్లీస్ అన్ని పోకుండా, సో అదే ఉంటుంది మేడం.
హ్మ్. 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 ఆ!
అదే ఎక్స్ప్రెస్ ఫ్రీజర్.
ఓకే.
మళ్ళీ ఆఫ్ చేయడానికి 3 సెకండ్స్ హోల్డ్ చేస్తే ఆఫ్ అవుతుంది.
హ్మ్. ఓకే.
Next wifi.
ఆ!
ఈ refrigerator మీ మొబైల్ ద్వారా కూడా కంట్రోల్ చేయొచ్చు.
హ్మ్.
ఫస్ట్ మీకు మొబైల్ రూటర్ ఉండాలి, అదే సారీ వైఫై రూటర్ ఉండాలి.
ఆ! ఓకే.
వైఫై రూటర్ ఉండాలి. మీ మొబైల్లో LG ThinQ app download చేసుకోవాలి మేడం ప్లే స్టోర్ నుంచి.
ఆ! హ్మ్.
ఇందులో ఫస్ట్ వైఫై ఆన్ చేసుకోవాలి.
హ్మ్.
అది కూడా 3 సెకండ్స్ హోల్డ్ చేస్తే ఆన్ అవుతుంది.
హ్మ్.
ఇక్కడ QR code ఉంటుంది.
హ్మ్.
థింక్యూ యాప్ డౌన్లోడ్ చేసుకొని అన్ని పర్మిషన్స్ ఇవ్వాలి madam.
హ్మ్.
Bluetooth, WiFi, WiFi password, location, Gmail, Gmail ID password అన్ని ఇచ్చిన తర్వాత అది QR code అడుగుతుంది.
హ్మ్. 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 హ్మ్.
ఈ QR కోడ్ని స్కాన్ చేసుకుంటే ఈ refrigerator మీ మొబైల్కి యాడ్ అవుతుంది.
హ్మ్. ఓకే.
ఇక్కడున్న ఫ్రంట్ ప్యానల్ని మీ మొబైల్ ద్వారా ఆపరేట్ చేయొచ్చు, నియర్ బై మాత్రమే.
ఓకే.
విన్నారు కదండి ఆ టెక్నీషియన్ అన్న చెప్పింది. ఫ్రిడ్జ్ డీటెయిల్స్ అయితే అవన్నమాట. నేను చెప్తే అంత క్లియర్గా చెప్పలేనేమోనని ఆ అన్న వాయిస్ అలా ఉంచేసానండి. ఇంకా అతనైతే ఫ్రిడ్జ్ ఆన్ చేసి వెళ్ళిపోయారు. 3 అవర్స్ వరకు అయితే డోర్ ఓపెన్ చేయొద్దని అయితే చెప్పారనమాట. అతను 3 అవర్స్ ఓపెన్ చేయొద్దంటే నేను 4 అవర్స్ తర్వాత స్విచ్ అది ఆపేసి డోర్ అయితే ఓపెన్ చేసి ఒకసారి లోపల వీళ్ళంతా ప్లాస్టర్స్ అవి పెట్టారండి. అవన్నీ తీసేసి ఒకసారి ఫ్రిడ్జ్ అయితే నీట్‌గా అయితే తుడిచేసాననమాట. ఎంత కొత్తదైనా ఒకసారి తుడిస్తే మంచిది కదా అనేసి పొడి బట్టతోనే ఒకసారి అంతా నీట్‌గా అయితే తుడిచేసుకున్నాననమాట. ఇంకిప్పుడు ఫ్రిడ్జ్ డీటెయిల్స్ చెప్తానండి. హయ్యర్ కంపెనీకి వెళ్ళి మళ్ళీ ఎందుకు ఎల్‌జీకొచ్చానన్నది ఇప్పుడు చెప్తాను. ఫ్రిడ్జ్ తీసుకుందాము అని అనుకున్నప్పుడు సత్యాకైతే వెళ్ళామండి. ఆ షాప్‌లో అతను ఏం చెప్పారంటే ఎల్‌జీలో పెద్దగా మోడల్స్ ఏమీ లేవండి. హయ్యర్‌లో అయితే మోడల్స్ బాగా ఉన్నాయనైతే చెప్పారనమాట. సో, చూస్తే ఎల్‌జీలో అక్కడైతే ఏమీ లేవండి ఆ షాప్‌లో. ఉన్న వాటిలో ఎల్‌జీ నాకసలు నచ్చలేదనమాట. మామూలుగా ముందు నుంచి ఎల్‌జీ తీసుకుందామనే ఉంది. కాకపోతే ఆ షాప్‌లో ఉన్నవైతే నాకు నచ్చలేదు. ఇంకా తర్వాత హయ్యర్‌కైతే వెళ్ళాననమాట. హయ్యర్ అయితే ఒక మోడల్ నచ్చింది. ఇంకా 358 లీటర్స్ అని షార్ట్ వీడియోలో చెప్పాను కదా! అదైతే సెలెక్ట్ చేశాననమాట. సాటర్‌డే కల్లా మీకు మేము పంపించేస్తామండి అని చెప్పారు. ఎప్పుడు నేను మండే రోజో ఎప్పుడో వెళ్ళానండి ఆ షాప్‌కి. సాటర్‌డే రోజు ఖచ్చితంగా నాకు పంపించాలి ఫ్రిడ్జ్ అని చెప్తే, ఓకే మేడం సాటర్‌డే మీకైతే ఇంటికి పంపించేస్తాము అని చెప్పారు. ఫ్రైడే రోజు మార్నింగ్ కాల్ చేసి ఏం చెప్పారంటే, మీరు సెలెక్ట్ చేసుకున్న పీస్ అయితే కొత్తది లేదండి. గోడంలో కూడా లేదు. సో, వేరే మోడల్స్ కూడా ఏమీ లేవు. ఈ డిస్‌ప్లేలో ఉన్నది పంపిస్తాను అనైతే చెప్పారనమాట. ఇంత డబ్బులు పెట్టి కొంటున్నప్పుడు అది కూడా 45,000 అండి. అంత డబ్బులు పెట్టి కొంటున్నప్పుడు డిస్‌ప్లేలో ఉన్న పీస్ ఎవరమైనా తీసుకుంటామా? అది ఎప్పుడు పెట్టారో ఏమో తెలీదు కదా! అందుకని నాకైతే నచ్చలేదండి. వద్దనైతే చెప్పాననమాట. ఇంకా మేము డబ్బులవి ఏమీ కట్టలేదు. సాటర్‌డే ఫ్రిడ్జ్ వస్తుందంటే ఫ్రైడే వచ్చి మనీ కడతానని చెప్పైతే వచ్చామనమాట. సో, అతను ఫ్రైడే మార్నింగే ఫోను చేసి ఈ విషయం చెప్పగానే ఇంకా వెంటనే సోనో విజన్‌కైతే వెళ్ళిపోయాం. ఫ్రైడే ఈవినింగ్ మా హస్బెండ్ వచ్చిన తర్వాత సోనో విజన్‌కి వెళ్ళామండి. అసలెప్పుడు కూడా ఇలాంటి వస్తువులు సోనో విజన్‌లోనే తీసుకుంటామనమాట. ఈసారి ఆ సత్యాకి వెళ్ళాము. ఇంకా సరే అని ఫ్రైడే ఈవినింగ్ అయితే సోనో విజన్‌కి వెళ్ళైతే ఈ ఫ్రిడ్జ్ అయితే సెలెక్ట్ చేసుకున్నానండి. ఆ షాప్‌లో ఎల్‌జీలో బోలెడు మోడల్స్ ఉన్నాయన్నమాట. నాకిది నచ్చింది. 398 లీటర్స్ లోపల చాలా స్పేషియస్‌గా ఉందనమాట. మనం ఎన్ని ఐటెమ్స్ అన్నా పెట్టుకోవచ్చని ఈ ఫ్రిడ్జ్ అయితే నచ్చిందండి. అతనికి చెప్పాను, నాకు రేపు మార్నింగ్ పంపిస్తానంటేనే తీసుకుంటామంటే 200% మీకు సాటర్‌డే ఫ్రిడ్జ్ అయితే వస్తుందండి. అయితే ఫ్రిడ్జ్ వస్తుంది కానీ టెక్నీషియన్ మండే వస్తాడు. సాటర్‌డే వస్తాడో లేరో అనైతే చెప్పారనమాట. కానీ ఫ్రిడ్జ్ వచ్చింది. ఫ్రిడ్జ్ వచ్చిన ఒక గంటకే టెక్నీషియన్ కూడా వచ్చి ఫ్రిడ్జ్ అయితే ఆన్ చేసి వెళ్ళిపోయారు. శనివారమే ఫ్రిడ్జ్ ఇంటికి రావాలి అన్న నా కోరికైతే తీరిందండి. ఇంకా లోపలంతా ఫ్రిడ్జ్ తుడిచిన తర్వాత పైన కూడా ఒకసారి తుడిచేస్తున్నాను. ఎంత కొత్త ఫ్రిడ్జ్ అయినా ఒకసారి తుడుచుకుంటే మంచిది కదా! అందుకని ఒకసారి పైనంతా కూడా ఒకసారి తుడిచేసానండి. పైన నాకు అందట్లేదు. అందుకని కొంచెం కుర్చీ వేసుకొనైతే తుడిచాను. ఈ ఫ్రిడ్జ్ చాలా హైట్ ఉందండి. అందుకని పక్కన కుర్చీ వేసుకొని ఆ పైనంతా కూడా ఒకసారి తుడిచేసాను. ఇంకా తర్వాత మనం ఏ కొత్త వస్తువు కొన్నా దానికి కొంచెం బొట్టు పెట్టి ఒక కొబ్బరికాయ కొడతాం కదా! ఇక్కడ అలాగే నేను ఫస్ట్ ఫ్రిడ్జ్‌కి బొట్టు పెట్టి కొబ్బరికాయ అయితే కొట్టానండి. దేవుడికి దండం పెట్టుకొని. ఈ ఫ్రిడ్జ్ గురించి ఇంత డీటెయిల్డ్‌గా వీడియో ఎందుకు పెడుతున్నానంటే, నేను కొత్తగా ఫ్రిడ్జ్ తీసుకుందాము అని అనుకున్నప్పుడు యూట్యూబ్‌లో చాలా వీడియోస్ అయితే చూశానండి. అలా ఎవరికైనా ఉపయోగపడుతుందేమోనని ఇంత డీటెయిల్డ్‌గా ఫ్రిడ్జ్ గురించి అయితే వీడియో పెడుతున్నాననమాట. ఇంకా కొబ్బరికాయ కొట్టేసిన తర్వాత ఫస్ట్ అయితే పాల ప్యాకెట్ పెట్టానండి. తర్వాత మిగతావన్నీ అయితే పెట్టాననమాట. ఇదండి వీడియో. ఇవాల్టి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఇప్పటి వరకు నా వీడియో చూసినందుకు చాలా thanks అండి.